లైఫ్ సైన్సెస్ రంగంలో వచ్చిన అధునాతన మార్పులు, పారిశ్రామికవేత్తలు, విధాన రూపకర్తలను ఒకే వేదికపైకి తెచ్చే బయో ఏసియా 2025 సదస్సు అట్టహాసంగా ప్రారంభమైంది. హైదరాబాద్ హైటెక్స్లో 2 రోజుల పాటు సాగే ఈ సదస్సుకు 50 దేశాల నుంచి 3000 మంది ప్రతినిధులు హాజరై లైఫ్ సైన్సెస్ రంగంలో వచ్చిన అధునాతన టెక్నాలజీ, ఇతర ఆవిష్కరణలపై చర్చిస్తున్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించిన ఈ సదస్సుకు 700 స్టార్టప్లు దరఖాస్తు చేసుకోగా 80 ఆవిష్కరణలు ఈ సదస్సులో భాగమయ్యాయి.
కృత్రిమ మేధ ఆధారంగా లైఫ్ సైన్సెస్, క్లినికల్ ట్రయల్స్ లో మరింత సులువుగా పరిశోధనలు, ఉత్పత్తుల తయారీపైన ప్రపంచవ్యాప్తంగా ఆలోచనలు, విధి విధానాలను ఇచ్చిపుచ్చుకోవడం, అంకుర పరిశ్రమలు ప్రోత్సహించడం, అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ బలోపేతం తదితర అంశాల అజెండాతో ఈ ఏడాది హైటెక్స్ వేదికగా 22వ బయో ఏషియా సదస్సు జరుగుతోంది. బయో ఏషియా సదస్సులో ఇన్నోవేషన్ జోన్ ను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీనికి 700 స్టార్టప్ కంపెనీలు దరఖాస్తు చేసుకోగా 80 స్టార్టప్లు ఇక్కడ తమ ఆవిష్కరణలను ప్రదర్శించాయి. బయో ఏషియా సదస్సులో లైఫ్ సైన్సెస్ రంగంలో వచ్చిన అధునాతన ఇన్నోవేషన్స్ అక్కడ ప్రదర్శనకు పెట్టారు. ఫేస్ రికగ్నిషన్, 30 సెకండ్ల వీడియో ద్వారా జన్యుపరమైన జబ్బులను గుర్తించడం నుంచి డాక్టర్ల కోసం ప్రత్యేకంగా కాంటాక్ట్ లెస్ అథెంటికేషన్ డివైస్, PCOS ను గుర్తించే డివైస్, బ్రెస్ట్ క్యాన్సర్ ను గుర్తించే డివైస్, ఇలా ఎన్నో రకాల లైఫ్ సైన్సెస్ ఇన్నోవేషన్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ బయో ఏషియా సదస్సులో 80కి పైగా ఇన్నోవేషన్స్ ఇక్కడ కనువిందు చేశాయి. నిత్యం వందలాది పేషెంట్లతో బిజీగా గడిపే డాక్టర్లు అందరినీ గుర్తుంచుకోవటం కాస్త కష్టతరమైనది. వారి కోసం హైదరాబాద్కు చెందిన డాక్టర్ అస్త్రా యాప్ను తయారు చేసి వారి డే టు డే ప్రణాళికతో పాటు పేషెంట్ అసెస్మెంట్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి వీలుగా యాప్ను రూపొందించారు.
పర్సనల్గా we have seen a lot of struggles. ఎప్పుడైతే పేషెంట్స్ లోడ్ ఎక్కువ ఉంటుందో, there is difficulty in getting the complete information, and డాక్టర్స్కి time in and time out knowledge support కోసం అవసరం అవుతూ ఉంటుంది. ప్రస్తుతం కొన్ని టూల్స్ అవైలబుల్ ఉన్నాయి, కానీ ఇది మా పర్టిక్యులర్ చూస్తున్న పేషెంట్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్లో ప్రొవైడ్ చేయదన్నమాట, అక్కడ హెల్ప్ఫుల్ అవ్వదు. సో అందుకని మేము ఈ అప్లికేషన్ని డిజైన్ చేసాము. సో ప్రతి డాక్టర్కి వాళ్ళ ట్రీట్మెంట్, వాళ్ళ పేషెంట్కి అవసరమైన దాని ప్రకారం అసిస్టెన్స్ వచ్చేలాగా దీన్ని డిజైన్ చేసాము.
ఇన్నోమైండ్స్ సంస్థ క్షణాల్లో బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించేలా డివైస్ను తయారు చేసింది. దీని ద్వారా మమోగ్రామ్ అవసరం లేకుండా సులభంగా బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించవచ్చు.
చూడబోతున్నది ఒక రొమ్ము క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష చేసే ఇన్స్ట్రుమెంట్, పరికరం. ఇది మేము పూర్తిగా స్క్రాచ్ నుంచి, అనగా ఒక ఆల్గోరిథం నుంచి మొత్తం ఇది తయారు చేసాము. ఇందులో ఇక్కడ ప్రెషర్ సెన్సర్ ఒక ప్లేట్ ఉంది. ఆ ప్లేట్ ద్వారా ప్రెషర్ సెన్సింగ్ చేసింది. ఇది మనం రొమ్ము పరీక్ష చేస్తున్నప్పుడు దీన్ని దాని మీద చేస్తే ఇది ఇందులో రొమ్ములో ఉండే కణతల్ని వేరేగా నిర్ధారించి, సాఫ్ట్ టిష్యూకి కణతలకి వేరు వాటిని వ్యత్యాసం చూపించి, ఇందులో కణతలు ఉన్నాయా, ఉంటే అవి పెద్దవా, అవి ఏమైనా ప్రమాదకరమైనవైనా చెబుతుంది. దీన్ని బట్టి డాక్టర్లు ఒక మ్యామోగ్రామ్ చేసుకోవడానికి వాళ్ళు తర్వాత రికమెండేషన్ ఇవ్వచ్చు. ఇది ఇన్నోమైండ్స్ డెవలప్ చేసి 7 ఏళ్ళు అవుతుంది. ఇది ప్రస్తుతం యూఎస్లోని వేరే దేశాల్లో కూడా ఇది అప్రూవల్ ఉంది. ఇది చాలా తక్కువ ఖర్చుతో సొంతంగా ఇంట్లో లేదా ఒక చిన్న క్లినిక్లో కూడా ఈ పరీక్ష జరుపుకోవచ్చు. ఒక ఎగ్జామ్ ఒక 400-300 రూపాయలతో అయిపోతుంది.
సహజంగా జన్యుపరంగా కొన్ని జబ్బులు వస్తుంటాయి. వాటిని 30 సెకండ్ల ఫేస్ వీడియో ద్వారా తెలుసుకోవచ్చా అంటే తెలుసుకోవచ్చని చెప్పొచ్చు. హైదరాబాద్కు చెందిన సియానా హెల్త్ కేర్ సంస్థ యాప్ను అభివృద్ధి చేసి 30 సెకండ్ల వీడియోను పోస్ట్ చేస్తే మన కదలికల ద్వారా జన్యుపరంగా వచ్చే జబ్బులను తెలుసుకోవడంతో పాటు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచిస్తోంది.
జనరల్ అవేర్నెస్ అనమాట. 30 సెకండ్ వీడియో ఎలా వర్క్ అవుతుందంటే, it is not a image. ఈ వీడియో 30 సెకండ్స్ వీడియో అంటే ఒక సెకండ్స్కి వచ్చేసి 30 ఫ్రేమ్స్ పర్ సెకండ్. అలా 30 ఫ్రేమ్స్లో 30 సెకండ్లో మనకి అరౌండ్ 20 సిస్టాలిక్ టు డయాస్టాలిక్ మూమెంట్స్ ఉంటాయి. దీని ద్వారా ఈ మన బ్లడ్ ఏంటంటే ఆక్సిజన్ని ట్రాన్సిషన్ చేస్తుంది అనమాట. ట్రాన్సిషన్ అండ్ టేక్ ఓవర్ మూమెంట్లో it will exchange the patterns. ఆ థిక్నెస్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, ఫేషియల్ ఎక్స్ప్రెషన్ కానీ, ఇవన్నీ అనలైజ్ చేసి we have written several algorithms to calculate all these metrics. So ఇది జనరల్ అవేర్నెస్. క్విక్గా నా హెల్త్ గురించి నేను తెలుసుకోవాలంటే ఈ ఫేస్ స్కాన్ చేసి ఆ మొబైల్ యాప్ ఉందండి, సియానా హెల్త్ అనేది ఫర్ పేషెంట్స్, సియానా కేర్ అనేది ఫర్ డాక్టర్స్.
ఈ మధ్య కాలంలో తరచుగా నకిలీ మెడిసిన్స్ సరఫరా జరుగుతుండడం వింటున్నాం. మ్యానుఫ్యాక్చరర్ నుంచి ఫార్మసీ దాకా సరైన మెడిసిన్స్ అందేలా ఆల్టియస్ సంస్థ పనిచేస్తోంది.
మెడిసిన్స్ని ట్రాక్ చేస్తామండి from manufacturing site up to the pharmacy. So ఈ మధ్యలో కౌంటర్ ఫీట్ మెడిసిన్స్ రాకుండా ఉండడానికి మేము హెల్ప్ చేస్తాము. మా సాఫ్ట్వేర్ మ్యానుఫ్యాక్చరింగ్ సైట్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది, డిస్ట్రిబ్యూటర్స్, ఫార్మసీ, మొత్తం సప్లై చైన్ అందరి ప్లేయర్స్ దగ్గర మాది ఉంటుంది. So we scan all of the medicines. అందులో కౌంటర్ ఫీట్ మెడిసిన్స్ ఏమైనా డిటెక్ట్ అవుతే we immediately report to the government. Lot of manufacturers మా సిస్టమ్ వాడతారండి, because వాళ్ళ బ్రాండ్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి this is very important. For example, మనకు మార్కెట్లో ఏదైనా కౌంటర్ ఫిట్ మెడిసిన్ డిటెక్ట్ అయిందో అనుకోండి, it is a big reputation risk అండి ఫర్ మ్యానుఫ్యాక్చరర్స్. సో మా system, it detects any counterfeit medicines, reports it to manufacturers as well as the government.
ఎవరైనా జబ్బు పడితే పూర్తిగా మంచానికి అంకితమైపోతుంటారు. కానీ 18 ఏళ్ల ఈ అమ్మాయి మాత్రం తాను ఎదుర్కొన్న సమస్య కోసం ఒక పరిష్కారాన్ని కనిపెట్టాలనుకుంది. పీసీఓఎస్ కోసం ప్రత్యేకంగా యాప్ను డిజైన్ చేసి గైనకాలజీ కన్సల్ట్ అయ్యే అవకాశాన్ని కూడా ఏర్పాటు చేసింది. 4 నెలల్లోనే ఈ యాప్ను తయారు చేసింది ఈ అమ్మాయి.
మెయిన్ యూస్ మీ నెలసరి అవన్నీ చూసుకోవచ్చు, కరెక్ట్గా చూసుకోవచ్చు, ట్రాక్ చేయొచ్చు, ప్రెడిక్ట్ చేయొచ్చు. ఇంకా మీ వర్క్ స్కెడ్యూల్స్ చుట్టూ దీన్ని యూస్ చేసుకోవచ్చు. ప్లస్ 1 in 5 women ఇండియాలో వాళ్ళు పీసీఓఎస్తో బాధపడతారు, కానీ వాళ్ళకి అసలు తెలియదు. 70% అసలు వాళ్ళకి తెలియనే తెలియదు వాళ్ళకి పీసీఓఎస్ ఉందని. సో ముందుగానే తెలుసుకోవడానికి సహాయం చేస్తుంది. ప్లస్ దాన్ని మేనేజ్ చేసుకోవడానికి. పీసీఓఎస్ వచ్చినప్పుడు it's life style disorder, దాన్ని తగ్గించుకోలేము, there's no cure, it's life style disorder. So దానికి డయట్, ఫిట్నెస్ అన్నీ ఒకేసారి మార్చాల్సి వస్తుంది.
చాలా ఎక్కువ అయిపోతుంది ఒకేసారి. సో దాన్ని హెల్ప్ చేయడానికి సైకిల్ సింక్ మీకుండి హెల్ప్ చేస్తుంది. And you don't have to worry, you can just put in your period cycles every month and అదే మీకు ప్రెడిక్ట్ చేసి, అదే మీకు ఎలా డైట్ తీసుకోవాలో, ఎలాంటి ఫిట్నెస్ చేయాలో అదే మీకు ఐడియా ఇస్తుంది. దీని ద్వారా మనం పీసీఓఎస్ ముందు రాకముందే దాన్ని ఎర్లీగా ఐడెంటిఫై చేసి క్యూర్ చేయగలిగే ప్లేస్లో ఉంటాం. సో ప్రివెంటేటివ్ హెల్త్ కేర్ కింద మేము పనిచేస్తున్నాం. 200 to 400 per month కడితే సరిపోతుంది.
22వ బయో ఏషియా సదస్సులో ప్రపంచంలో పేరొందిన ఫార్మా కంపెనీలు, health care, life science, biotech కంపెనీలతో పాటు సరికొత్త లైఫ్ సైన్సెస్ ఆవిష్కరణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.